Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
Mahesh Prasanna Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలానే మీరు అయితే ఎక్కడెక్కడికి వెళ్ళారు మహాశివరాత్రికి, అది కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మేమైతే పొలతలకు వెళ్తున్నాం, అక్కదేవతల గుడి అంటారు కదా అక్కడికి.
పొలతలకి వెళ్తున్నాం. పొలతలకి ఇది ఎప్పుడో చీకటితోనే ఐదుకే లేచి రెడీ చేసి
సరేపా, రెడీ. మేమైతే రెడీ అయినాము. ఇదే
ఇంకా దీపారాధన చేసి వెళ్ళాలి.
పా చేద్దాం. ప్రసన్న అయితే నాకంటే ముందే లేచేసింది. నాలుగున్నర మా అత్త అయితే ఫోన్ చేసి ఇంక లేనుమా, మీరు లేచేతలకి ఆమె పోనేతలకి ఆ టైం అవుతుంది, అందుకనేది లేచేసి పాపం నాకంటే ముందు రెడీ చేసి మళ్ళీ నాకు నీళ్ళు పెట్టేసి నేను పోసుకొని ఇప్పుడైతే రెడీ చేసినాం. దేవుడికి పూజించాం అన్నది, దీపారాధన చేస్తా. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
ఇంకా అన్ని మొత్తానికి అయితే అన్నీ పెట్టేసుకున్నాము. ఒక జత బట్టలు అంటే నీళ్ళు మునిగిన తర్వాత వేసుకునేదానికి అన్నీ రెడీ చేసి పెట్టుకొని బయలుదేరుతాం.
మా అత్త వచ్చి చాలా సేపు అయింది.
ఇంకా బయలుదేరుతాం.
ఇప్పుడే మనకు లేట్ అయిపోయింది, పదాంపా.
లైట్లు ఆఫ్ చేసి
ఆఫ్ చేసేసిన కానీ. సో గాయస్ ఇప్పుడైతే మేము బస్సులో వచ్చేతలకి లేట్ అయిపోయింది, కార్లో అయితే కూర్చొని ఉన్నాము.
నేనా వంద తీసుకో, నూట ఇరవై తీసుకో.
యాడికమ్మా?
ఏం చూడు వెనక.
యాడికి?
మేము రాయపల్లి నుంచి బయలుదేరి అయితే ఇప్పుడు అయితే ఒంటిమిట్ట దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కనపచ్చిన కదా, ఇది ఇది రాముల స్వామి గుడి. ఇది ఒంటిమిట్టలో చాలా అంటే చాలా ఫేమస్. శ్రీరామనవమి అయితే ఫుల్ జనాభా, అసలు భయంకరంగా ఉంటారు. ఇది ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతాయి ఇక్కడైతే.
ఇంక బస్ స్టాండ్ అదేనా, కొత్త బస్ స్టాండా?
ఎన్ని అడిగి కొలతలు పోయి.
ఓకే ఓకే, సుమారు ఉన్నాయి చెరువులు ఇవన్నీ. సో గాయస్ మొత్తానికైతే కడపకైతే వచ్చేసాము. మేము వచ్చిన కారు ఇదే, ఈ బుడ్డ కారులో వచ్చింది. దిగు ఇంకా, ఏ నీది కాదు ఉన్నట్టున్నది కారా? ఆ రోజు చేపే ఆడ బస్సులోనే ఉంటే కొద్దిసేపు పోతాయి. ఇది ఈ సర్కిల్ పేరు ఏం పేరు ఏమో తెలీదు, అదేం అర్థం కాకుండా ఉంది. ఎప్పుడన్నా వచ్చే కదా కడపకే. మా అత్తగాడు దిగుతా ఉన్నది, వచ్చేసిన. ఎటు సైడ్ అంట అత్త? బస్సులు ఈ నుంచి అయ్యో పోతా, ఈ పక్క నుంచి. గుడు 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 స్టాచ్యూ సూపర్గా ఉన్నదేమా.
నేను నిలబడుకుంటాడా?
ఇంక బా చాలు పా పా చాలు పా. నేను ఆడనే నిలబడుకొని అట్నే ఉన్నావే. అయిపోయిందిరా, ఆ ఫుల్ అయిపోయింది. ఏం చేద్దాం ఇంకా? బస్సు అయితే స్పెషల్ బస్సులు వేసినారు కడప నుంచి పొలతలకి. వాళ్ళైతే ముందు కూర్చోమన్నారు, వెళ్దాం. నువ్వు బ్యాగ్ నా దగ్గరికి ఇచ్చి నువ్వు వచ్చినా జమ్మంగా సైలెంట్గా ఉండాలి. బస్సులు అన్నాక సరే మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే ఉంటారు. బస్సు అయితే ఎక్కినాము. ఈ నుంచి మళ్ళీ ఎంత దూరమో ఏమో మాకైతే తెలియదు. మేమేమనుకున్నాం రాయంపై నుంచి డైరెక్ట్ పొలతలకు ఉంటాయి అనుకున్నాం. ఆడ బస్సులే లేవు, ఉన్నింది కడప.
నువ్వు పెట్టు ఒకటి.
నేను పెడితే నువ్వు ఏడుంటా ఆడుంది పైన. నేను పెట్ట
దేవుని పెట్టుకున్నారు అందరూ.
ఏమో మనకైతే తెలియదు. ఏంది ఎంత జనాభా, గుడి ఎక్కడికో ఉంది, ఇదంతా ఫుల్ అయిపోయినారు. అన్నీ ఎక్కువ టెంపోలే కదా.
సింహాలు.
అంటే ఎక్కువ దూరాభరణ నుంచి వచ్చి దిగినాము. దిగి చూడు కదా దూరం ఏమో నాకే ఏం అర్థం కాల. జనాభా అయితే ఎక్కువ ఉన్నారు. అంటే ఇక్కడ చూడు, వేపించుకుంటావా టాటా?
నువ్వే
ప్రసన్న వేపిద్దాం టాటో. వావ్, అక్కడైతే మారిపోయినాయి చూడు అప్పటికి ఇప్పటికి. మేమైతే ఓ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల ముందు వచ్చేసాను, అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకో. ఇప్పటికి అప్పటికి చాలా అంటే చాలా. ఇక్కడైతే దేవుడి బట్టి చూడు అంటే ఎదుగుతున్నారు వీళ్ళు. ఇది దేవుని ఊరేగింపంట. సో గాయస్ ఇది అక్కదేవతల నీళ్ళ మునిగేది. ప్రసన్న అత్త అక్కడ వెళ్తా ఉన్నారు. అదో ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళినారు ప్రసన్న అత్త వాళ్ళు.
ఇప్పుడే నీళ్ళు మునిగినాము. మహేష్ టెంకాయ తీసుకొని అంటే బండన్న స్వామి వారి
బండన్న స్వామి ఉన్నాడు కదా, అంటే లేడీస్ అంటారు, ఎవరు వెళ్ళరు, మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలా. వెళ్ళేసి టెంకాయ కొట్టుకుని వాళ్ళు వచ్చేస్తారు.
పో.
సరేనా? మీరందరూ ఈడే ఉన్నారు.
మహేష్ అయితే లోపలికి వెళ్ళి ఇంకా రాలేదు. చాలా అంటే చాలా మంది అన్నారు. మేమైతే బయటే ఉన్నాము, అమ్మ నేను. అమ్మ అయితే దేవుడికి ఇక్కడ ఏదో దేవుడు తెలీదు నాకు, ఇక్కడైతే పూజిస్తుంది. బాగా జరిగింది దర్శనమా? అమ్మేదా ఇప్పుడే ఉంది. ఆడు పోతా పదాం పా. ఇంకా
నేనైతే ఇప్పుడే తలస్నానం చేశాను కట్టు బట్టలతోనే. అక్కడైతే ఉయ్యాల స్వామి దగ్గర అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. నా చీర చించి అట్లా ఉయ్యాల కడితే పిల్లలు పుడతారని స్వామి చెప్పినాడు. పూజారి చెప్తా అంటే నేను వింటా ఉంటే కట్టేశాను.
ఆ రాయి కూడా బావిలోంచి తీసుకోవాలి. బావిలోంచి రాయి తీసుకొని అక్కడ ఉయ్యాల అది అది బావి. ఇప్పుడైతే ప్రశ్న అయితే కట్టేస్తున్నది.
చాలా అంటే చాలా మంది కట్టినారు అట్లా. అలా కడితే పిల్లలు పుడతారని చెప్పినారు. అందుకని మేము అలా చేసినాం.
లోపల కొట్టినలేదు, ఈడ బయట ఇక్కడ కొట్టుకోవాలంట. ఆడెళ్ళు ఏంది ఆడ దీనిపైన పెట్టేసుకో రా.
తీసుకోవాలి ఒకటే.
ఏమో పదాంప.
ఇది గుడి. ఏయా ఏమో బాగుంది చూడు. బాగున్నది. ఏ తీసుకున్నా
ఇటాడిది తీసుకున్నాను చూడు అప్పుడు. బాగుంటుంది.
అది కానీ ఇదేనా బాగున్నది. అది ఆ పక్క సన్నది చూడు. ఇది ఇది యాడికి పోయి వేసుకొని పోతావా? ఏం అయిపోలేంగా లేదు, అందుకని అవి ఆడ పెట్టి ఆ పక్క కూడా వారు ఉంటుంది చూడు. ఏంది ఎట్ట పెట్టేసినారు? ఓ అమ్మ కుప్ప. అవేంది అయ్యేంది బ్రదర్? అదే పిల్లంబేలా
తీసుకో తిను, బాగుంటే తీసుకో.
తీసుకున్నావు కదా,
తీసుకో.
ఎంత అంటే అదే ఇరవయా? ప్రసన్న అయితే మళ్ళీ డ్రెస్ మార్చేసింది, ఎందుకంటే అక్కడ స్నానం చేసేసాం కదా దేవుడు. చాలు చాలు ఒకటి చాలులే, ఒకటి చాలు లే. బస్సులో కూర్చొని తిన్నాంలే అది దాన్ని నేను తాగనయ్యి. అదే అదో ప్రసన్న మజ్జిగ తాగు, కొద్ది కూల్ అవుతావు. రాత వెనక కూర్చుందాంపా, ఖాళీగా ఉన్నాపా. ఇక చాలులే, ఇంకా దూరం బా. ఇక్కడ కూర్చో అటైతే. అది ఎట చూస్తా ఉంటా చూడు.
గాయస్, మేమైతే మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. గుండెకాయ తీసుకొని తినేసి బయలుదేరుతున్నాం.
డ్రెస్సులు కూడా చేంజ్ చేసేసుకున్నాము. హాఫ్ అన్ అవర్ నుంచి అయితే బస్సులు మొత్తం అయితే ఫుల్ అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే అది వన్ వే, వన్ వేలో ఇటు సైడ్ అటు సైడ్ రెండు అయితే మట్టి రోడ్డు వేసేసినారు. అంటే ఎందుకో ఏమో తెలీదు నాకైతే, నాకే అర్థం కాల. సరేలే దిగి చూద్దాం చూసేదానికి అక్కడ బస్సు ఉన్నది కదా, అక్కడ బస్సు వాళ్ళు ఇక్కడ పోయే వాళ్ళు బైక్ వాళ్ళు రెండు అడ్డం అయిపోయినారు. ఎట్ట పోతారు చెప్పు, అందుకని స్టక్ అయిపోయినారు.
మేము ఈ బస్సుకు వచ్చినాం. ఎక్కడి నుంచి? పొలతల నుంచి కడప. ఇప్పుడు కడప నుంచి మళ్ళీ రాజంపేట, రాజంపేట నుంచి కోడూరు. ఎన్ని బస్సులు మారాలో ఏమో. రా, ఏం కావాలా తీసుకుందిరా.
ముగ్గురు ఉన్న పులిహోర దండిగా.
ఎవరి దగ్గర? వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఉంటే ఉన్నాయి.
వాళ్ళు బస్సు కావాలన్న పులిహోర ప్యాకెట్ ఒకటి ఇస్తారా? బాగుంది.
అయితే ఏమంటారా పా. ఏం అదొకటే తీసుకున్నావా? చాలు రా రా.
ఇప్పుడు ఓ అమ్మ, ఎక్కడికి వెళ్ళ తిరుపతి బస్ స్టాప్ ఇదే. సో గాయస్ ఇప్పుడైతే వచ్చినాము. ఈ ఛార్జింగ్ కూడా లేదు ఈ మొబైల్లో, పెట్టేసి తర్వాత కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యేసి.
పోయి కొద్దిసేపు కూర్చొని.
ఓకే, ఛార్జింగ్ అసలు లేదు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్నా అంతే.
ఆ.